నిజామాబాద్ లో కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడు రియాజ్ మృతి చెందాడు. రియాజ్ ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ప్రభుత్వాసుపత్రిలో ఏఆర్ కానిస్టేబుల్ నుంచి రియాజ్ గన్ని లాక్కునే ప్రయత్నం చేశాడని పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలు కావడంతో రియాజ్ పై పోలీసులు కాల్పులు జరిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రియాజ్ చనిపోయాడు. అక్టోబర్ పదిహేడున సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ను రియాజ్ పొడిచి చంపాడు. నిజామాబాద్ లో సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ ను హత్య చేసిన రియాజ్ అరబ్ ను పోలీసులు ఆదివారం అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. నగర శివారులోని ఓ పాత లారీ క్యాబిన్లో దాక్కున్నట్లు తెలియడంతో అక్కడికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టైంలో ఈ ఉదయం పారిపోయేందుకు రియాజ్ ప్రయత్నించాడు. ఎక్స్రే కోసం తరలిస్తున్న క్రమంలో కానిస్టేబుల్ నుంచి గన్ లాక్కొని ఎస్కేప్ అవ్వాలని చూశాడు. దీంతో పోలీసులు అప్రమత్తమై ఆయనపై కాల్పులు జరిపారు. ఇప్పటికే వైలెంట్ గా ఉన్న రియాజ్ ఓ కానిస్టేబుల్ ను పొట్టన పెట్టుకున్నాడు. మరోసారి అలాంటి పరిస్థితి లేకుండా ఉండేందుకే ఆత్మరక్షణ కోసం ఎదురు కాల్పులు జరిపారు. ఈ ఎన్కౌంటర్లో రియాజ్ ఆసుపత్రిలోనే హతమయ్యాడు. ఇవాళ గన్తో పాటు వెళ్లిపోయే క్రమంలో దాడికి యత్నించాడని, అందుకే తుపాకీకి పని చెప్పాల్సి వచ్చిందని అన్నారు. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదని అంటున్నారు. మరోవైపు రియాజ్ ఎన్కౌంటర్ పై డీజీపీ శివధర్ రెడ్డి స్పందించారు. రియాజ్ గన్ఫైర్ చేసి ఉంటే చాలా ప్రాణాలు పోయేవని అన్నారు. ప్రజల ప్రాణాలు కాపాడే ప్రయత్నంలోనే ఈ కాల్పులు జరిపామని డీజీపీ తెలిపారు. పోలీసులపైకి రియాజ్ కాల్పులు జరపబోయాడని అన్నారు.
కానిస్టేబుల్ ప్రమోద్ గారిపై దాడి చేసిన రియాజ్ కోసం ఆదివారం పోలీస్ వారు సారంగపూర్ ఏరియాలో వెతుకుతున్న సమయంలో అక్కడే మా అన్న ఆఫీస్ వెల్డింగ్ షాప్లో పనిచేస్తూ ఉండగా షాప్ ముందు నుండి దొరకగా పారిపోతుండగా మా అన్న అతన్ని పట్టుకొని పోలీస్ వారికి అప్పగించే సమయంలో మా అన్న పైన కత్తితో రెండు చేతులపై కోసినాడు. మా అన్నకు నిజామాబాద్ హాస్పిటల్లో చూపించగా డాక్టర్స్ హైదరాబాద్కు పంపించినారు. పోలీస్ వారు మా అన్నతో హైదరాబాద్ హాస్పిటల్లో దగ్గర ఉండి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. మా అన్న కూలి పని చేసుకొని జీవిస్తాడు. రెండు చేతులపై తీవ్రమైన గాయమైంది. మా అన్న పరిస్థితి సీరియస్గా ఉంది. పోలీస్ వారు దగ్గర ఉండి హైదరాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తున్నారు. కానీ.
రైట్, ఇటు నిజామాబాద్ జీజీహెచ్ అయితే ప్రస్తుతం పోలీసుల కంట్రోల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
రీసెంట్ గా కానిస్టేబుల్ ప్రమోద్ను హత్య చేసిన నిందితుడు రియాజు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. అయితే ఆసుపత్రిలో తనకు ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి సందర్భంలో సెక్యూరిటీగా ఉన్నటువంటి కానిస్టేబుల్ ఏఆర్ కానిస్టేబుల్ మీద దాడికి ప్రయత్నం చేశాడు. తన దగ్గర ఉన్నటువంటి గన్ను తీసుకొని తననే కాల్చి చెప్పేటటువంటి ప్రయత్నం చేయడంలో భాగంగా ఆ పోలీసులు ఆత్మరక్షణ కోసం రియాజ్ పైన ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం పోలీసుల యొక్క ఎన్కౌంటర్లో ఆ కానిస్టేబుల్ ప్రమోదుని హత్య చేసినటువంటి నిందితుడు రియాజ్ ప్రాణాలు కోల్పోయినట్లు కూడా పోలీసులు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఇన్సిడెంట్ ఇంతటితో దీనికి సంబంధించి కూడా పోలీసులు ఒక స్పష్టమైనటువంటి వివరణ కూడా ఇచ్చారు. అయితే గత కొన్ని రోజుల క్రితం రిమాండ్కు తరలిస్తున్నటువంటి సందర్భంలో నిందితుడు రియాజ్ ఉన్నటువంటి ఆ కానిస్టేబుల్ను, విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ను పొడిచి చంపినటువంటి ఘటన సంచలనాత్మకంగా మారింది. దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి తెలంగాణ పోలీసులు డీజీపీ ఆదేశాల మేరకు కేసు దర్యాప్తు ముమ్మరంగా జరగాలంటూ కూడా ఆదేశాలను జారీ చేసిన తర్వాత ఇమీడియట్ గా ఇటు డీజీపీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నిజామాబాదు సిపి సాయి చైతన్య దర్యాప్తు వేగవంతం చేయడం జరిగింది. పొడిచి ప్రమోద్ కానిస్టేబుల్ ప్రమోద్ను పొడిచి చంపినటువంటి నిందితుడు రియాజ్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే రియాజు ఇతర రాష్ట్రాలకు పారిపోయినటువంటి సమాచారం ఉన్నప్పటికీ కూడా అతను అక్కడక్కడే తిరుగుతున్నాడు అన్నటువంటి విషయాన్ని గ్రహించి డ్రోన్ల సాయంతో తన కోసం గాలింపు చర్యలు చేపట్టాయి పలు బృందాలు. ఈ క్రమంలోనే నిజామాబాద్ నగర శివారులో ఒక పాడుబడినటువంటి లారీలోని క్యాబిన్లో తలదాచుకున్నటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ అతన్ని అదుపులోకి తీసుకున్నటువంటి సందర్భంలోనే తను వేరొక వ్యక్తి యొక్క బైక్ ఎక్కి పారిపోతున్నటువంటి సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరగగా ఈలోగానే కొంత గాయాల పాలవటం జరిగింది. ఒకవైపున సాయం చేయాలనుకున్నటువంటి వ్యక్తికి మీద దాడికి ప్రయత్నించినటువంటి సందర్భంలో అటు రియాజ్కు అలాగే మరొక వ్యక్తికి గాయాలైన నేపథ్యంలోనే రియాజ్ను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు ఇమీడియట్ గా నిజామాబాదు జీజీహెచ్కు తరలించారు. జీజీహెచ్కు తరలించి ప్రస్తుతం అతను చికిత్స పొందినటువంటి సందర్భంలో జీజీహెచ్లోని ఐదవ ఫ్లోర్లో నిందితుడు రియాజు చికిత్స తీసుకుంటూ ఉన్నాడు. అయితే తనకు రక్షణగా ఒక సెక్యూరిటీగా ఏఆర్ కానిస్టేబుల్ను నియమించడం జరిగింది. అయితే ఎవరు లేనటువంటి సమయం చూసుకొని తన సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ దగ్గర ఉన్నటువంటి గన్ తీసుకొని గన్ ఫైర్ చేయాలన్నటువంటి ఆ ఆలోచన చేయడంతో ఇమీడియట్గా పోలీసులు అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే అతన్ని ఆ ఒకవేళ గన్ ఫైర్ చేస్తే ప్రజల ప్రాణాలకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తేది, అనేక ప్రాణాలు గాల్లో కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా అతన్ని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. దీని మీద ఇప్పుడు తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి సైతం ఒక వివరణ ఇవ్వటం జరిగింది. ప్రజల యొక్క ప్రాణాలను కాపాడటం కోసం మాత్రమే అటు నిందితుడు రియాజ్ను ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది. అతను ఒకవేళ గనుక గన్ ఫైర్ చేసి ఉంటే చాలా మంది ప్రాణాలు పోయేవి, ఇలా జరగకూడదన్న ఉద్దేశంతోనే ఇలా ఎన్కౌంటర్ చేసామన్నటువంటి వివరణ కూడా ఇచ్చారు.
అలాగే రత్న, ఇప్పుడు రియాజ్ అయితే ఎన్కౌంటర్ చేశారు పోలీసులు. సో ఎన్కౌంటర్ అనేది అక్కడ నిజామాబాద్ లో ఎవరైతే నేరగాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక గుణపాఠం అని చెప్పచ్చా? ఎందుకంటే పోలీసులపై దాడులు ఈ మధ్యలో చూస్తున్నాం ఎక్కువ అవుతున్నాయి.
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆ నేరాలను అరికట్టడంలో భాగంగా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. మరీ ముఖ్యంగా తెలంగాణ నూతన డీజీపీగా శివధర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఖచ్చితంగా ఆ నేర చరిత్రను తగ్గించడం కోసం, నేరస్తుల యొక్క జాడ లేకుండా చేయడం కోసం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నామంటూ కూడా, అంటే ఒక ఎటువంటి నేరాలు లేనటువంటి రాష్ట్రంగానే ఆ రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానంటూ కూడా ఆయన డీజీపీగా ఆ బాధ్యతలు తీసుకునేటప్పుడు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక నిందితుడు ఈ యొక్క ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి నిందితుడు రియాజ్ సైతం కరుడు కట్టినటువంటి నేరస్తుడిగా తెలుస్తుంది. అతని మీద దాదాపు ముప్పై ఏడు కేసులు ఉన్నాయి. గతంలో హత్యలకు సంబంధించి, దోపిడీలకు సంబంధించి, హత్యాయత్నాలు, అత్యాచారాలు అనేక ఘటనల్లో దాదాపు ముప్పై ఏడు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. సో ఇంత కరుడు కట్టినటువంటి నేరస్తుడు మరోవైపున ఏకంగా కానిస్టేబుల్ని పొడిచి చంపినటువంటి ఇన్సిడెంట్ చోటు చేసుకోవడంతో దీన్ని పోలీస్ యంత్రాంగం సీరియస్గా తీసుకొని అతనికి తగినటువంటి ఈ యొక్క ఇన్సిడెంట్లో తమ ఖచ్చితంగా పోలీసుల మీద ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడినా, పోలీసుల మీద మాత్రమే కాదు ప్రజల మీద ఎటువంటి ఒకవేళ నేరస్తులు ఎటువంటి దారుణాలకు పాల్పడితే చర్యలు ఎంత కఠినంగా ఉంటాయనేది ఇది ఖచ్చితంగా గుణపాఠంగా చెప్పుకోవాల్సి వస్తుంది. మరోవైపున ఇటు నిజామాబాద్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, శివధర్ రెడ్డి తన యొక్క మార్కు లాండ్ ఆర్డర్ యొక్క పాలనకు సంబంధించి ఇటు తన పోలీసు అధికారిగా తెలంగాణ రాష్ట్ర డీజీపీగా తన మార్కును చాటు చాటి చెప్పుకున్నటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది.
కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడు రియాజ్ మృతి చెందాడు. రియాజ్ ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ప్రభుత్వాసుపత్రిలో ఏఆర్ కానిస్టేబుల్ నుంచి రియాజ్ గన్ని లాక్కునే ప్రయత్నం చేశాడని పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలు కావడంతో రియాజ్ పై పోలీసులు కాల్పులు జరిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రియాజ్ చనిపోయాడు. అక్టోబర్ పదిహేడున సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ను రియాజ్ పొడిచి చంపాడు. నిజామాబాద్ లో సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ ను హత్య చేసిన రియాజ్ అరబ్ ను పోలీసులు ఆదివారం అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. నగర శివారులోని ఓ పాత లారీ క్యాబిన్ లో దాక్కున్నట్లు తెలియడంతో అక్కడికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టైంలో ఈ ఉదయం పారిపోయేందుకు రియాజ్ ప్రయత్నించాడు. ఎక్స్రే కోసం తరలిస్తున్న క్రమంలో కానిస్టేబుల్ నుంచి గన్ లాక్కొని ఎస్కేప్ అవ్వాలని చూశాడు. దీంతో పోలీసులు అప్రమత్తమై ఆయనపై కాల్పులు జరిపాడు. ఇప్పటికే వైలెంట్ గా ఉన్న రియాజ్ ఓ కానిస్టేబుల్ ను పొట్టన పెట్టుకున్నాడు. మరోసారి అలాంటి పరిస్థితి లేకుండా ఉండేందుకే ఆత్మరక్షణ కోసం ఎదురు కాల్పులు జరిపారు. ఈ ఎన్కౌంటర్లో రియాజ్ ఆసుపత్రిలోనే హతమయ్యాడు. ఇవాళ గన్తో పాటు వెళ్లిపోయే క్రమంలో దాడికి యత్నించాడని, అందుకే తుపాకీకి పని చెప్పాల్సి వచ్చిందని అన్నారు. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదని అంటున్నారు.
రైట్, ఇక ఇటు మరోవైపు అయితే రియాజ్ ఎన్కౌంటర్ పై ఇటు డీజీపీ శివధర్ రెడ్డి అయితే స్పందించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
శాలిని, రియాజ్ ఎన్కౌంటర్పై కొద్దిసేపటి క్రితమే డీజీపీ శివధర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే స్పందించారు. సో రియాజ్ ని ఎన్కౌంటర్ చేశాము. ముఖ్యంగా ఆయన నిజామాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆ సమయంలో పారిపోయే ప్రయత్నం చేశాడు. సో ఏఆర్ కానిస్టేబుల్ ఆయన రక్షణగా ఉన్నారు. సో ఆ సమయంలో వారి నుంచి తప్పించుకొని వారి గన్ లాక్కొని వారిపైన కాల్పులు జరిపే ప్రయత్నం చేయబోయాడు రియాజ్. అందుకని వెంటనే అప్రమత్తమై రియాజ్ పైన కాల్పులు జరిపాము. సో ఆ కాల్పుల్లో రియాజ్ అక్కడికక్కడే మృతి చెందాడు అని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే డీజీపీ అధికారిక ప్రకటన చేశారు. సో ఇక రియాజ్ ప్రస్తుతం అయితే నిజామాబాద్ ఆసుపత్రిలో ఫిఫ్త్ ఫ్లోర్లో నిన్నటి నుంచి కూడా ఆయన చికిత్స పొందుతున్నాడు. సో ఆ సమయంలోనే ఇప్పుడు కొంత కోలుకున్న తర్వాత పారిపోయే ప్రయత్నం చేస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కాబట్టి సో ఫిఫ్త్ ఫ్లోర్లో ఏం జరిగింది అసలు అని చెప్పేసి ఘటనా స్థలాన్ని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య కొద్దిసేపటి క్రితమే వెళ్ళి పరిశీలించారు. సో ఆయన మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం కూడా పోలీస్ వలయంలో ఉంది. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి మొత్తం ఫిఫ్త్ ఫ్లోర్ వరకు పోలీస్ వలయంలోనే ఉంది. ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు పోలీసులు. సో ఖచ్చితంగా పై స్థాయి అధికారులు కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వెళ్ళిన తర్వాత వారు కూడా ఆ యొక్క ఘటనా స్థలాన్ని పరిశీలించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సంచలనం సృష్టించినటువంటి ఘటన, ఎందుకంటే సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ని పొట్టన పెట్టుకున్నటువంటి రియాజ్ ఆయన్ని ఈరోజు చికిత్స నిమిత్తం నిజామాబాద్ ఆసుపత్రికి తీసుకొచ్చిన తర్వాత పారిపోయే ప్రయత్నం చేస్తుండడంతో ఆయనపై కాల్పులు జరగడంతో అక్కడికక్కడికే మృతి చెందాడు. కాబట్టి సో ఈ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఘటనను కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక నేరస్తుడు, ఎందుకంటే ముప్పై మూడు పైగా అతని పైన కేసులు ఉన్నాయి, అనేక దోపిడీ కేసులు ఉన్నాయి. ఎక్కువ ఆయన
కూడా తెలుస్తుంది రియాజ్. ఎందుకంటే ఇప్పటికే ఆయన పైన చాలా వరకు బుల్లెట్ బైక్ దొంగతనాలు ఇరవై ఇరవై మూడు వరకు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. బుల్లెట్ బైక్స్ ఎక్కువగా నిజామాబాద్ లో దొంగతనం చేస్తూ వాటిని అమ్మే ప్రయత్నం చేస్తుంటాడు రియాజ్. అనేక సార్లు పోలీసులకి పట్టుబడ్డ పట్టుబడడం జరిగింది. సో ఆయన ఆ బెయిల్ పైన బయటకు వచ్చి ఇదే అదునుగా భావించి మళ్ళీ వెంటనే దొంగతనాలు కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉండేవాడు. దానిలో భాగంగానే ఈ మధ్య కాలంలోనే బెయిల్ పై బయటకు వచ్చినటువంటి రియాజ్ వెంటనే ఒక బైక్ దొంగతనం కూడా చేసి దాన్ని అమ్మే ప్రయత్నం చేశాడు. సో ఫిర్యాదులో భాగంగా ఖచ్చితంగా ఈ దొంగతనం రియాజ్ చేసుంటాడని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేసి అతన్ని అదుపులోకి తీసుకొని వస్తుండగా ఈ నిన్న శుక్రవారం రోజు మొన్న శుక్రవారం రోజు ఈ ఘటన చోటు చేసుకుంది. సో పోలీస్ అంటే బైక్ దొంగతనంలో కేసులో రియాజ్ ను పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కి సిసిఎస్ పోలీస్ స్టేషన్ కి తీసుకొస్తున్న సమయంలోనే ఈ యొక్క సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ని రియాజ్ అత్యంత
దారుణంగా కత్తితో పొడిచి హత్య చేశాడు. సో అక్కడ నుంచి శుక్రవారం రోజు ఆయన పారిపోయాడు. పారిపోయిన తర్వాత అప్రమత్తమైనటువంటి నిజామాబాద్ పోలీసులు ఖచ్చితంగా రియాజ్ని పట్టుకోవాల్సిందని చెప్పేసి కూడా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఆదేశాలు ఇవ్వడంతో సో మొత్తం మూడు బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టారు. అయితే రియాజ్ నిజామాబాద్లోనే ఉన్నారు, ఎక్కడికి పారిపోలేదని కూడా పోలీసులు నిర్ధారించుకున్న తర్వాత సో ఏ ప్రాంతంలో ఉన్నాడని చెప్పేసి కూడా గాలింపు చర్యలు చేపట్టారు. సో ఆయన ఒక శివారు ప్రాంతంలో ఒక పొదల్లో నక్కి ఉన్నాడని చెప్పేసి కూడా గుర్తించారు. దానిలో భాగంగా రియాజ్ని పట్టుకునేందుకు పోలీసులు వస్తుండటంతో ఒక పడావు పడ్డనటువంటి లారీ క్యాబిన్లో దాక్కొని నిన్న మధ్యాహ్నం సమయంలో పోలీసులు వస్తున్నారని గమనించి రియాజ్ అక్కడ నుంచి పారిపోయే ప్రయత్నం చేసి రోడ్డుపై కురుకొచ్చి వెంటనే అక్కడ ఒక బైకర్ని ఆపేసి లిఫ్ట్ అడిగారు. సో ఆ సమయంలో ఆ బైకర్ పేరు ఆసిఫ్ అని చెప్పేసి కూడా నిన్ననే ఆ నిజామాబాద్ పోలీస్ కమిషనర్ చెప్పడం జరిగింది. సో ఆసిఫ్ లిఫ్ట్ అడిగి పారిపోయే ప్రయత్నం చేస్తుండగా గట్టిగా పోలీసులు అరవడంతో ఆసిఫ్ అప్రమత్తమై వెంటనే బైక్ని ఆపేసి రియాజ్ను పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో ఆసిఫ్ అయినా కూడా రియాజ్ ఆ కత్తితో గాయపరిచాడు. ఆసిఫ్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ఈ పెనుగులాటలోనే రియాజ్ పట్టుబడడం జరిగింది. సో వెంటనే ఆ పోలీసులు అతన్ని రియాజ్ను పట్టుకొని సో వెంటనే స్థానికంగా ఉన్నటువంటి, ఎందుకంటే ఆల్రెడీ రియాజ్ కూడా గాయపడ్డాడు కాబట్టి ఆసిఫ్ గాయపడ్డాడు, రియాజ్ గాయపడ్డాడు, ఇద్దరు గాయపడ్డారు కాబట్టి ఇద్దరిని వెంటనే నిజామాబాద్ ఆసుపత్రికి తీసుకొచ్చారు, ప్రభుత్వ ఆసుపత్రికి. సో ఆసిఫ్ చికిత్స పొందుతున్నాడు, రియాజ్ చికిత్స పొందుతున్నాడు. కొంత కోలుకున్న తర్వాత ఈరోజు మధ్యాహ్నం సమయంలో రియాజ్ తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సో అప్రమత్తమైనటువంటి ఏఆర్ కానిస్టేబుల్ రియాజ్ పైన కాల్పులు జరగడంతో అక్కడికక్కడికే మృతి చెందడం కూడా కొద్దిసేపటి క్రితమే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి అధికారిక ప్రకటన చేశారు. అదే రియాజ్ వాళ్ళ దగ్గర నుంచి గన్ తీసుకొని కాల్పులు జరిపితే ఎంతోమంది అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోయేవారని చెప్పేసి కూడా డీజీపీ చెప్పారు. సో అందుకు ఆత్మరక్షణ కోసమే వెంటనే అతన్ని అతని పైన కాల్పులు జరపాల్సి వచ్చింది. సో అక్కడ ఎవరు కూడా గాయపడలేదు, అతను మాత్రమే మరణించాడని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఘటనా స్థలాన్ని ఆల్రెడీ నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పరిశీలించారు కాబట్టి మరి కాసేపట్లో అధికారికంగా ఆ మీడియా సమావేశం కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత ఆ రియాజ్ డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు కూడా ఈరోజు సాయంత్రం అప్పగిస్తారని అప్పగిస్తారని చెప్పేసి కూడా సమాచారం ఉంటుంది. లేదంటే రేపు ఉదయం రియాజ్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకి అప్పగించే అవకాశం అయితే కనిపిస్తుంది. నేరస్తులకి ఇది ఒక హెచ్చరిక అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే పాత నేరస్తులు ఎవరైనా సరే ఒక హెచ్చరిక లాంటిది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే లా కొద్దిసేపటి క్రితమే చూసాం, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అసలు ఉందా లేదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి వాస్తవంగా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసాం మనము, ఒక మంత్రుల మధ్య వివాదం ఎటు దారి తీసిందో తెలుసు. గన్ కల్చర్ హైదరాబాద్లో వచ్చింది, గన్తో బెదిరించి డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. స్వయంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు పెద్దలకు అత్యంత సన్నిహితంగా ఉంటూ ఈ యొక్క గన్తో బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. సో ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో అంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిన్నది, శాంతి భద్రతలు క్షీణించిపోయాయి అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు ప్రభుత్వం పైన వస్తున్న నేపథ్యం అను అనూహ్యంగా రియాజ్ పాత నేరస్తుడు, అతని పైన దాదాపుగా ముప్పై మూడు పైగా కేసులు ఉన్నాయి. సో ఆ నేరస్తుని పట్టుకునే సమయంలో సిసిఎస్ కానిస్టేబుల్ అతని చేతిలో హతమవడం, సో ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం పైన పూర్తిగా అంటే ఒత్తిడికి ఒత్తిడి వచ్చింది. సో ఇలాంటి సమయంలో ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే అందుకే రియాజ్ని హత్య చేశారని చెప్పేసి కూడా అంటున్నారు. సారీ, రియాజ్ని ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఏదేమైనా సరే ఒక నేరస్తులకు మాత్రం ఇది ఒక గట్టి హెచ్చరిక లాంటిదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి మరి ఇక తర్వాత మీడియా సమావేశం కూడా ఉంటుందంటున్నారు. అసలు ఏం జరిగింది అంటే రియాజ్ని నిన్న పెనుగులాట్లో ఆసిఫ్ ని బైకు లిఫ్ట్ అడిగి పారిపోయే ప్రయత్నం చేస్తున్న సమయంలో పెనుగులాట్లో ఆసిఫ్ రియాజ్ని పట్టుకునే ప్రయత్నం చేయడం, తర్వాత వెంటనే ఇద్దరు గాయపడడం, వాళ్ళిద్దరిని ఆసుపత్రికి తల్లి తీసుకురావడం, ఆసుపత్రికి తీసుకొచ్చిన తర్వాత ఇద్దరికి చికిత్స అందించడం, అందించిన తర్వాత ఈరోజు అసలు ఏం జరిగింది అనేది కూడా మనకి నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య కొద్దిసేపటి క్రితం అంటే మరికాసేపట్లో మీడియా సమావేశం కూడా ఉంటుంది. ఆ మీడియా సమావేశంలో అన్ని వెల్లడిస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు.
రైట్ సైదులు, అయితే ఇప్పుడు నిజామాబాద్ ఎన్కౌంటర్ పై డీజీపీ శివధర్ రెడ్డి అయితే కీలక ప్రకటన చేశారు. ఎవరైతే చనిపోయారో ప్రమోద్ ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. అలాగే ఆ ప్రమోద్ కుటుంబ సభ్యులకు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, అలాగే మూడు వందల గజాల ఇంటి స్థలాన్ని కూడా కేటాయిస్తున్నట్టుగా ప్రకటించారు. సో సైదులు,
ఎస్ ఖచ్చితంగా, ఎందుకంటే డీజీపీ కొద్దిసేపటి క్రితమే స్పందించారు. ప్రమోద్ సిసిఎస్ కానిస్టేబుల్ కాబట్టి ఆయన సర్వీసు ఇంకా ఎక్కువ కాలం ఉన్న నేపథ్యంలో కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ అండగా ఉంటుందని చెప్పేసి ఒక భరోసా అయితే కొద్దిసేపటి క్రితమే డీజీపీ ఇవ్వడం జరిగింది ఆ కుటుంబానికి. ఎందుకంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒకరికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. దాంతోపాటుగా కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా, సో ఇక ఆ విధంగా కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి ఇలాంటి కరుడు కట్టిన నేరస్తులు ఎవరినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా పోలీస్ శాఖ ఒక గట్టి
అలాగే సైదులు, ఇప్పటికే మనం చూసాం ఈ రియాజ్ పై దాదాపు నలభై కేసులు ఉన్నాయంటే ఎంత నేర చరిత్ర ఉందో అర్థం చేసుకోవచ్చు. సో అక్కడ నిజామాబాద్ లో ఎవరైతే రౌడీ షీటర్లు కానీ నేరగాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్లకు ఇప్పుడు డీజీపీ శివధర్ రెడ్డి ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు అంటే ఇక ముందు ఇలాంటివి జరగకుండా?
ఎస్ శాలిని, ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఒక హెచ్చరిక లాంటిది అని చెప్పొచ్చు. ఒక నిజామాబాద్ రౌడీ షీటర్లకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేరస్తులకు ఇది ఒక గట్టి హెచ్చరిక పోలీస్ బాస్ డీజీపీ ఇచ్చినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ నేరస్తులు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరు. నేరస్తులను ఖచ్చితంగా మనం చట్టం ప్రకారం శిక్షిస్తామని చెప్పేసి కూడా పోలీస్ శాఖ చెప్తుంది. దానిలో భాగంగానే నిన్న అతను పట్టుకునే సమయంలో గాయపడ్డాడు కాబట్టి సో ఆయన సురక్షితంగానే తీసుకొచ్చి ఆసుపత్రిలో చికిత్స ఇస్తున్నాము, ఇచ్చిన తర్వాత ఇంటరాగేషన్ పూర్తయిన తర్వాత కోర్టుకి ఇస్తామని చెప్పేసి కూడా పోలీసులు అనుకున్నారు. కానీ అనూహ్యంగా రియాజ్ చికిత్స నుంచి కొంత కోలుకున్న తర్వాత పారిపోయే ప్రయత్నం చేశాడు. సో అందుకు మేము ఆత్మరక్షణ కోసం మా అంటే పోలీసుల గన్ తీసుకునే పోలీసుల పైన కాల్పులు జరిపే ప్రయత్నం చేశాడు కాబట్టి ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి నేరస్తులు ఎవరైనా సరే శిక్ష తప్పించుకోలేరు అని చెప్పేసి కూడా ఒక హెచ్చరిక లాంటిది పోలీస్ శాఖ ఇచ్చినట్టు ఇచ్చినట్టు కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మన రాష్ట్రంలో చూసాము చాలా వరకు ప్రస్తుతానికి శాంతి భద్రతలు పూర్తిగా క్షీణిస్తున్నాయి అని చెప్పేసి కూడా ప్రభుత్వం పైన ఆరోపణలు వస్తున్నాయి ఈ సమయంలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గన్ కల్చర్ గన్ కల్చర్ హైదరాబాద్లో వస్తుంది అనేది అయితే ఆరోపణలు వస్తున్నాయో, సో అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కూడా దానికి బలం చేకూర్చింది. సో అందుకు ఆ పోలీస్ శాఖ కూడా తీవ్ర స్థాయిలో సీరియస్గా తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క నేరస్తులకు ఒక హెచ్చరిక ఇస్తున్నామని చెప్పేసి కూడా ఈ యొక్క దానికి ఉదాహరణ రియాజ్ ఎన్కౌంటర్ అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజామాబాద్లో రియాజ్ పైన అత్యధికంగా కేసులు ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. ఆయన ఎక్కువగా బైక్ దొంగతనాలు చేస్తూ అమ్ముతుండేవాడు. దాంతోపాటుగా మరికొందరు పాత నేరస్తులతో చేతులు కలిపి హత్యలు చేసేవాడు. సో కొందరిని బెదిరించి డబ్బులు వసూలు చేసేవాడు, సెటిల్మెంట్లు చేసేవాడు. రియాజ్ అంటే ఒక డాన్గా నిజామాబాద్లో ఎదగాలనే ఒక ఉద్దేశంతో ఇలాంటి చేస్తున్నాడని చెప్పేసి కూడా అతనిపైన ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి పలు పోలీస్ స్టేషన్లో కూడా అతనిపైన కేసులు ఉన్నాయి, బెదిరింపు కేసులు ఉన్నాయి, సెటిల్మెంట్ల కేసులు ఉన్నాయి, దొంగతనం కేసులు ఉన్నాయి. దాదాపుగా ముప్పై మూడు పైగా బైక్ దొంగతనం కేసులు ఉన్నాయి. మిగిలిన కేసులు మిగిలిన కేసులు హత్య కేసులు, హత్యాయత్నం కేసులు, ఇవన్నీ కేసులు కూడా దాదాపు నలభై పైగా రియాజ్ పైన ఉన్నాయి. కాబట్టి ఒక కరుడుగట్టిన నేరస్తుడు ఈ విధంగా ఒక సిసిఎస్ కానిస్టేబుల్ ఆయన్ని పట్టుకొని తీసుకొస్తున్న సమయంలో శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల ప్రాంతంలో శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల ప్రాంతంలో అత్యంత దారుణంగా సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ని హత్య చేశాడు రియాజ్. కాబట్టి ఆ సంచలనం సృష్టించింది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఖచ్చితంగా రియాజ్ను పట్టుకొని తీరుతామని చెప్పేసి కూడా పోలీస్ శాఖ చెప్పింది. దానిలో భాగంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఆదివారం రోజు ఆయన పట్టుబడ్డాడు. పట్టుబడ్డ తర్వాత ఆదివారం రోజు సాయంత్రం ఆయన్ని నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు, చికిత్స చేపిస్తున్నారు. సో ఆయన ఈరోజు మధ్యాహ్నం సమయంలో చికిత్స నుంచి కొంత కోలుకున్న తర్వాత పారిపోయే ప్రయత్నం చేశారు. కాబట్టి సో ఆ సమయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. దానిలో భాగంగానే రియాజ్ని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. కాబట్టి నేరస్తులు ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్ష పడుతుందని చెప్పేసి కూడా పోలీస్ శాఖ చెప్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేరస్తుల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే అధికార ప్రకటన కూడా చేయడం జరిగింది.
అలాగే సైదులు, మరి గన్ కల్చర్ ని అరికట్టడానికి పోలీసులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తున్నారు?
ఎస్, వాస్తవంగా ఇప్పుడు మనకి వచ్చినటువంటి ఆరోపణలు ప్రభుత్వ పెద్దలకి కొందరు అత్యంత సన్నిహితంగా ఉండేవారిపైన ఆరోపణలు వచ్చాయి. గన్ గన్తో బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు అంటున్నారు. కాబట్టి అసలు ఈ గన్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది కూడా విచారణ చేయాలి. విచారణ చేస్తే అసలు ఆ గన్ ఎవరు ఇచ్చారు, ఏంటి, ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర నుంచి ఏ వ్యక్తి దగ్గరికి తీసి వెళ్ళి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆ గన్నుతో బెదిరిస్తున్నారు ఏంటి అనేది కూడా మనకి విచారణ చేస్తే కానీ తెలుస్తుంది. సో అది ఒక మంత్రి కూతురే స్వయంగా మీడియా ముందుకు వచ్చి వెల్లడించింది కాబట్టి గన్తో బెదిరించే ప్రయత్నం ఫలానా వ్యక్తిని చేశారు, డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేశారు. సో వారు ప్రభుత్వ పెద్దలు ఉన్నటువంటి వారికి అత్యంత సన్నిహితంగా ఉండేవారు అని చెప్పేసి కూడా తన పేరుతో సహా చెప్పారు. కాబట్టి సో ఏదేమైనా ఈ యొక్క గన్ కల్చర్ హైదరాబాద్లో వచ్చిందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే నాడు బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం ఎంతో శాంతియుతంగా ఎటువంటి మత సామరస్యాలకు మొత్తం అంటే ఎటువంటి మత ఘర్షణ లేకుండా శాంతియుతంగా మంచిగా ఉండేది హైదరాబాదు. పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఎంతోమంది వచ్చేవారు. కానీ ఇవాళ ఈ గన్ కల్చర్ వల్ల శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయి. సో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే పరిస్థితి లేదు తెలంగాణ రాష్ట్రంలో. సో దాంతోపాటుగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిన్నదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. పదేళ్ల పాటు హైదరాబాద్ ఎంతో బాగుండేది, కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయి. సో గన్ కల్చర్ వచ్చిందని చెప్పేసి కూడా వచ్చినటువంటి ఒక మంత్రి కూతురు చేసినటువంటి ఆ వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున స్పందించింది. సో గన్ కల్చర్ రావడంతో హైదరాబాద్లో పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించిపోతాయి, పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఎవరు రారని చెప్పేసి కూడా ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరూ కూడా మాట్లాడుతూ వస్తున్నారు. సో ఈ సమయంలోనే ఈ ఘటన చోటు చేసుకోవడం కాబట్టి చూడాలి మరి పోలీస్ శాఖ, ఎందుకంటే పోలీస్ శాఖ బాధ్యతలు డీజీపీ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎటువంటి పింక్ బుక్ కానీ లేకపోతే బ్లాక్ బుక్ కానీ రెడ్ బుక్ కానీ లేదు, ఉన్నదల్లా కాకి బుక్ మాత్రమే అని చెప్పేసి కూడా రాష్ట్ర పోలీస్ బాస్ చెప్పడం చెప్పడం మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఆ కాకి బుక్లో నేరస్తులు కానీ అదేవిధంగా గన్తో బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పేర్లు కానీ నమోదు చేసి ఎటువంటి శిక్ష వేస్తారు, మరి వారిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఏదేమైనా సరే ఈ రియాజ్ ఘటన ఎన్కౌంటర్ ఏదైతే మాత్రం రాష్ట్రంలో సంచలనం సృష్టించిందని కూడా చెప్పవచ్చు.
అలాగే సైదులు, మరి రియాజ్ అనుచరులకు సంబంధించి ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా? పోలీసులు ఏమంటున్నారు?
ఎస్, రియాజ్ వెనక ఇంకెవరున్నారు ఏంటనేది కూడా మేము ఖచ్చితంగా తెలుసుకుంటాం. యాక్చువల్గా ఆయన చికిత్స పొందిన తర్వాత పోలీసు అదుపులో ఉంచిన తర్వాత ఇంటరాగేషన్లో భాగంగా ఆయన వెనుక ఉన్నవారు ఎంతమంది, ఎవరున్నారు ఏంటనేది కూడా విచారణ సమయంలో అతని నుంచి సమాచారం రాబట్టి మిగతా వారిని కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పేసి కూడా పోలీస్ శాఖ చెప్పింది. సో ఈలోపు ఈ ఘటన చోటు చేసుకుంది కాబట్టి సో ఇప్పటికైనా సరే ఎవరైనా సరే రియాజ్ అనుచరులు కానీ ఎవరైనా బెదిరిస్తున్నటువంటి బెదిరించినా లేకపోతే దొంగతనాలు చేసినా రియాజ్ పేరు చెప్పుకొని ఇంకెవరైనా చేసినా కూడా ఖచ్చితంగా అలాంటి వారికి కంప్లైంట్ అలాంటి వారు ఎవరైనా వచ్చి బెదిరించినా కూడా ఫిర్యాదు చేస్తే వారిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే నిఘా ఉంచాం, రియాజ్ సన్నిహితులు ఎవరెవరు ఉన్నారు, సో వారిపైన ఇంకెక్కడెక్కడ కేసులు ఉన్నాయి ఏంటనేది కూడా ఖచ్చితంగా నిఘా పెట్టాం. కాబట్టి వారందరినీ కూడా ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటాం. వారిపైన కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత వారిపైన కూడా కేసులు నమోదు చేస్తాం, కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి కూడా నిజామాబాద్ పోలీసులు చెప్తున్నారు.
అలాగే సైదులు, ప్రమోద్ కుటుంబానికి అయితే ప్రజెంట్ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. సో ప్రమోద్ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
ఎస్, ప్రస్తుతం అయితే వాళ్ళంతా కూడా బాధల్లో ఉన్నారు. ప్రమోద్ సిసిఎస్ కానిస్టేబుల్ ఉన్నారు కాబట్టి సో సర్వీస్ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి సో వారందరూ కూడా ఇంకా కోలుకోలేదు. సో వాళ్ళు ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం లేదు కాబట్టి సో చూడాలి మరి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అండగా ఉంటాం కుటుంబానికి అని చెప్పేసి పోలీస్ శాఖ ఒక భరోసా ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి అదేవిధంగా కోటి రూపాయల ఎక్స్గ్రేసియాతో పాటుగా కొంత ఇల్లు కట్టు ఇల్లు కట్టు కట్టుకునేందుకు కొన్ని గజాల భూమి కూడా ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో చూడాలి మరి ఏ విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు, ఎందుకంటే పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు కాబట్టి సో వారు దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. ఎందుకంటే ఆ కళ్ళ ముందే అప్పటి వరకు ఉన్నటువంటి సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ సో పై స్థాయి అధికారుల ఆదేశానుసారం డ్యూటీకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఒక కేసు కేసులో భాగంగా రియాజ్ని పట్టుకునేందుకు ఆయన డ్యూటీలో ఉన్న సమయంలోనే వెళ్ళి ఆ రియాజ్ని అదుపులోకి తీసుకొని సో ఆయన్ని పోలీస్ స్టేషన్కి తరలించే క్రమంలో మార్గ మధ్యలో రియాజ్ దగ్గర ఒక కత్తి ఉన్నట్టు గుర్తించలేకపోయాడు సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్. సో కత్తి ఎప్పుడు రియాజ్ పెట్టుకునే ఉండేవాడు. సో ఎవరైనా సరే అతని పైన దాడి చేసినా లేకపోతే అతను దాడి చేయాలనుకున్నా కూడా ఆ కత్తితోనే దాడి చేసేవాడు, బెదిరించేవాడు, దొంగతనం చేసేవాడు అని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి అది గుర్తించలేకపోవడంతో రియాజ్ని అదుపులోకి తీసుకొని బైక్ పైన తీసుకొస్తున్న సమయంలో ఒక్కసారిగా వెనక నుంచి సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ పైన కత్తితో దాడి చేశాడు. కింద పడిపోయినటువంటి కానిస్టేబుల్ ప్రమోద్ని వదిలిపెట్టకుండా విచక్షణ రహితంగా పొడవ కత్తితో పొడవడంతో అక్కడికక్కడికే సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ప్రాణాలు కోల్పోయాడు. సో ఆ సమయంలో ఎస్ఐ కూడా గాయాలు గాయాలు పాలయ్యాడు. కాబట్టి ఈ కరుడు కట్టినటువంటి నేరస్తుడు రియాజ్ను పొట్టన పెట్టుకున్నాడు కాబట్టి ఈ యొక్క సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను సో వారు కుటుంబ సభ్యులు అప్పటి వరకు కళ్ళ ముందు ఉన్నటువంటి ప్రమోద్ ఒక్కసారిగా డ్యూటీ నిమిత్తం వెళ్ళి ఇట్లా ప్రాణాలు కోల్పోవడంతో దుఃఖ సముద్రంలో వాళ్ళు మునిగిపోయారు. సో వారు ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పరిస్థితులు ఉన్నారు. చూడాలి మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ అండగా ఉంటుందని చెప్పేసి అధికారిక ప్రకటన చేశారు కాబట్టి సో వారి స్పందన మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే కానీ తెలుస్తుంది.
Right, thank you Saidulu.